హాయ్ ఫ్రెండ్స్, మనం లాస్ట్ వీడియోలో గ్రూప్ 2 ప్రిలిమ్స్కి సంబంధించి తెలంగాణ సమాజం, సంస్కృతి,వారసత్వం, కళలు మరియు సాహిత్యం ఈ టాపిక్లో Part 5 వీడియో చూసాం కదా. మరి ఈరోజు దాని కంటిన్యూషన్ Part 6 ఉంటుంది. ఓకేనా? మరి ఇందులో ఫస్ట్ క్వశ్చన్ చూసినట్టయితే, బోనాల పండుగలో ముఖ్యమైన రంగం పండుగ ఏ రోజున జరుగుతుంది? ఆన్సర్ ఆప్షన్ 3, రెండవ రోజు. ఫ్రెండ్స్, ఇక్కడ రంగం అంటే పండుగ మరునాడు పూనకం వచ్చి శివసత్తులు వేపమండలు పట్టుకొని జుట్టు విరబోసుకొని బోర్లించిన పచ్చి మట్టి కుండపై నిలబడి భవిష్యవాణి చెప్పడం జరుగుతుంది. ఓకేనా? దీనినే రంగం అని పిలుస్తారు. ఓకేనా? అయితే ఈ పండుగని ఎప్పుడు జరుపుకుంటారంటే బోనాల పండుగలో ముఖ్యమైన ఈ రంగం పండుగ వచ్చేసి రెండవ రోజు జరుపుకోవడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. శారదా కథలకు సంబంధించి క్రింది వాటిలో సరైన వాక్యాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ 4, పైవన్నీ. ఒకసారి పైనున్న ఆప్షన్స్ అన్నీ చూసినట్టయితే ఫస్ట్ వన్ వచ్చేసి శారద కళాకారుల వాయిద్యం తాంబూర. ఇక రెండోది ఈ వాయిద్య పరికరాన్ని టేకుతో తయారు చేస్తారు. ఇక లాస్ట్ వన్ వచ్చేసి వీరు ఖాళీ సమయాలలో ఈత చేపలు అల్లి వాటిని అమ్ముకుంటూ జీవనం సాగిస్తారు. ఇవన్నీ కూడా శారద కథలకు సంబంధించి సరైన వాక్యాలు. ఓకేనా? మనల్ని క్వశ్చన్లో అడిగింది కూడా అదే కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏంటి మరి? ఆప్షన్ 4, పైవన్నీ. శారద కథలు చెప్పేవారు క్రింది వాటిలో ఏ మతానికి చెందినవారు? ఆన్సర్ ఆప్షన్ 2, శైవ మతం. అయితే ఇక్కడ శారదా గాయకులు తెలంగాణ సాయుధ పోరాట యోధులైన రేణిగుంట రామిరెడ్డి, చింతలపూరి రామిరెడ్డి, ఆరుట్ల రామచంద్రారెడ్డి మొదలైన వారి యొక్క వీరోచిత పోరాటాలను కథలుగా మలిచారు. ఓకేనా? వీరు వాయించే తాంబూర పేరు వచ్చేసి శారద. మరి ఈ శారద వాయిద్యాన్ని వాయిస్తూ పాడే పాట శారద కథ. ఓకేనా? అయితే ఈ శారద కథలు చెప్పేవారు శైవ మతానికి సంబంధించిన వారు. ఈ క్రింది వారిలో ఎవరు వితంతు పునర్వివాహాలను మారుమనువు అని పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ 3, కోయలు. ఇక్కడ కోయలు వచ్చేసి వితంతు పునర్వివాహాలను మారుమనువు అని పేరుతో పిలవడం జరుగుతుంది. మరి వీరు అత్యధికంగా వచ్చేసి దక్షిణ భారతదేశంలో విస్తరించి ఉన్నారు. ఓకేనా?
క్రింది వాటిని జతపరచండి. ఫ్రెండ్స్, ఇక్కడ తెలంగాణలోని జలపాతాలు మరియు అవి ఉన్న జిల్లాలు రెండూ కూడా ఇవ్వడం జరిగింది. మరి వీటికి కరెక్ట్ ఆన్సర్ చూసినట్టయితే ఆప్షన్ 2. అవేంటో ఒకసారి చూసేద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి కుంతల జలపాతం. ఆన్సర్ బి ఆదిలాబాద్. కుంతల జలపాతం ఆదిలాబాద్ జిల్లాలో ఉంది. ఇక సెకండ్ వన్ పాండవుల గుట్ట జలపాతం. ఆన్సర్ ఏ జయశంకర్ భూపాలపల్లి. ఇక థర్డ్ వన్ సిర్నాపల్లి జలపాతం. ఆన్సర్ డి నిజామాబాద్ జిల్లాలో ఉంది. ఇక లాస్ట్ వన్ వచ్చేసి ఫోర్త్ వన్ మల్లెల తీర్థం జలపాతం. ఆన్సర్ సి నాగర్ కర్నూలు జిల్లా. ఇక వీటికి ఫైనల్గా ఆన్సర్ చూసినట్టయితే ఇక్కడ ఆప్షన్ 2. ఈ క్రింది వాటిలో సరికాని వాక్యాలు గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 2 బి మరియు డి. ఒకసారి ఈ సెంటెన్స్ చూసినట్టయితే బి వచ్చేసి ఇక్కడ ప్రధాన దేవుడు నరసింహస్వామి. ఫ్రెండ్స్, ఇక్కడ గమనించినట్లయితే కొమురవెల్లి మల్లన్న జాతర గురించి ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ ఏమని ఇచ్చారు? బి ఆప్షన్ వచ్చేసి ప్రధాన దేవుడు అంటే ఈ కొమురవెల్లి మల్లన్న జాతరలో ప్రధాన దేవుడు నరసింహస్వామి అని ఇవ్వడం జరిగింది. ఇది రాంగ్ సెంటెన్స్, ఎందుకంటే ఇక్కడ ప్రధాన దేవుడు ఎవరు అంటే మల్లికార్జున స్వామి. ఓకేనా? తర్వాత డి చూసినట్టయితే ఈ జాతర అంటే కొమురవెల్లి మల్లన్న జాతర వచ్చేసి మెదక్ జిల్లాలోని కొమురవెల్లి గ్రామంలో జరుగుతుంది. ఇక్కడ ఏమని ఇచ్చారు? మెదక్ జిల్లాలోని కొమురవెల్లి అని ఇచ్చారు కదా, కానీ ఇక్కడ జిల్లా అనేది రాంగ్, ఎందుకంటే జిల్లాలు డివైడ్ చేయకముందు మెదక్ జిల్లా ఉండేది, కానీ ఇప్పుడు సిద్దిపేట జిల్లా పరిధిలోకి వస్తుంది కాబట్టి ఇక్కడ కొమురవెల్లి మల్లన్న జాతర సిద్దిపేట జిల్లాలోని కొమురవెల్లి గ్రామంలో జరుగుతుంది. ఓకేనా? ఇక్కడ రాంగ్ సెంటెన్స్ ఇవ్వడం జరిగింది కాబట్టి ఇక్కడ మన క్వశ్చన్లో కూడా సరికాని వాక్యాలే అన్నారే కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏంటి మరి? ఆప్షన్ 2 బి మరియు డి. ఒకసారి కరెక్ట్ అయిన సెంటెన్స్ అవేంటి? ఏ మరియు సి. ఓకేనా? అవి కూడా ఒకసారి చూసినట్టయితే కొమురవెల్లి మల్లన్న జాతర శివరాత్రి రోజున ప్రత్యేకంగా జరుగుతుంది. అయితే సంవత్సరం పొడవునా కూడా చూసినట్టయితే శివరాత్రి రోజున ప్రత్యేకంగా అంటే సంవత్సరం మొత్తంలో కూడా ఈ కొమురవెల్లి జాతర శివరాత్రి రోజున ప్రత్యేకంగా జరుగుతుంది. ఓకేనా? ఇక సి చూసినట్టయితే మల్లన్న జాతర ప్రతి సంవత్సరం మాఘమాసం నుండి చైత్రమాసం వరకు జరుగుతుంది. మాఘమాసం నుండి చైత్రమాసం వరకు ఈ మల్లన్న జాతర జరుగుతుంది. తెలంగాణ భవన్లో వసునూరి దయాకర్ తయారు చేసిన తొలి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించింది ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 3 కేసీఆర్. అయితే తెలంగాణ భవన్లో వసునూరి దయాకర్ తయారు చేసిన తొలి తెలంగాణ తల్లి యొక్క విగ్రహాన్ని కేసీఆర్ ఆవిష్కరించారు. ఇది ఎప్పుడు జరిగింది అంటే 2007 నవంబర్ 15న. ఓకేనా? 2007 నవంబర్ 15న ఈ విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది.
ప్రతి కుటుంబం స్వామి మాటను తప్పనిసరిగా కలిగి ఉండే తెగ ఏది? ఆన్సర్ ఆప్షన్ 4 నక్కలు. ఈ నక్కలు సంచార జాతికి చెందినవారు. మరి వీరి మాండలికం పేరు వచ్చేసి నక్కల భాష. దీనికి ఎటువంటి లిపి లేదు. ఓకేనా? ఈ నక్కల భాషకు ఎలాంటి లిపి కూడా లేదు. టెంపుల్ టౌన్ ఆఫ్ తెలంగాణ అని క్రింది వాటిలో ఏ జిల్లాని పిలుస్తారు? Answer option 3 Nirmal. Alai Balai కార్యక్రమాన్ని తెరపైకి తెచ్చింది ఎవరు? Answer option 4 Bandaru Dattatreya. Friends, ఇక్కడ ఈ అలై బలై కార్యక్రమాన్ని ఏమని పిలుస్తారు అంటే దసరా మిలాప్ అని కూడా అంటారు. ఓకేనా? ఈ కార్యక్రమం నిజాం కాలేజీలో జరిగింది. దీని తర్వాత అంటే ఈ అలై బలై కార్యక్రమం జరిగిన తర్వాత తెలంగాణ అస్తిత్వ ప్రతీకగా మారిపోయింది. ఈ అలై బలై కార్యక్రమాన్ని దసరా పండుగ మరుసటి రోజున అంటే ఈ దసరా పండుగ జరిగిన తర్వాత రోజున దత్తాత్రేయ రాజకీయాలకు అతీతంగా హుసేన్ సాగర్ తీరాన జలవిహార్లో నిర్వహించడం జరిగింది. ఓకేనా? ఈ పాయింట్స్ కూడా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మనకి అడిగే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి, లేదంటే మెయిన్స్లో వచ్చినా కూడా మనం దీని గురించి డిస్క్రిప్షన్లో రాయాల్సి ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఈరోజు గ్రూప్ 2 ప్రిలిమ్స్కి సంబంధించి తెలంగాణ సమాజం, సంస్కృతి, వారసత్వం, కళలు మరియు సాహిత్యం టాపిక్లో Part 6 వీడియో. మరి మీలో ఎవరైనా Part 1 నుండి Part 5 వరకు మిస్ అయినట్లయితే వాటి లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టాను కాబట్టి మిస్ కాకుండా ఒకసారి ఓపెన్ చేసి చూడండి. ఓకేనా? మరి నెక్స్ట్ వీడియోలో మరిన్ని క్వశ్చన్స్తో కలుద్దాం.